మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఆరోగ్యాభిలాషులందరికీ శుభదినం. ఈరోజు యోగా ప్రక్రియలో భాగంగా మనం భస్త్రికా ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. ఈ యొక్క భస్త్రికా ప్రాణాయామం అనేది మనకు ఏ విధంగా తోడ్పడుతుంది, దీన్ని ఎవరు ఆచరించాలి, దీన్ని ఆచరించడం వల్ల మన లోపల జరిగే మార్పులు ఏమిటి అన్న కాన్సెప్ట్ గురించి మనం తెలుసుకున్నట్లయితే, భస్త్రికా ప్రాణాయామం అనేది మనకి ఇమ్యూనిటీ పవర్ని క్రియేట్ చేస్తుంది. ఇది హై బీపీతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు బైక్ భస్త్రికా ప్రాణాయామాన్ని ఆచరించకపోవడం శ్రేయస్కరం. ఎందుకోసం అంటే ఇప్పుడు శీతాకాలంలో మనం ఈ వింటర్ సీజన్లో మనం చాలా ముక్కు దిబ్బడతో, అలసటతో మనం అదేవిధంగా కోల్డ్, కాగు సమస్యతో మనం సతమతం ఉంటాం. అయితే మనం ప్రారంభానికి ముందే ముందుగా మనం ఈ భస్త్రికా ప్రాణాయామంతోనే మనం ప్రారంభించుకోవడం అనేది జరుగుతుంది. అయితే భస్త్రిక ప్రాణాయామాన్ని ఆచరించేటప్పుడు రెండు పద్ధతుల ద్వారా మనం భస్త్రికను ఆచరిస్తాం. ఒకటి, మన యొక్క రెండు చేతులను ముందుకు చాపుతూ మన వైపు లాక్కుంటాం. ఈ ప్రక్రియను మనకు స్ట్రైట్ భస్త్రిక అండ్ ఫార్వర్డ్ భస్త్రిక లేదా అప్పుడు అప్పర్ భస్త్రిక, ఇలా రెండు పద్ధతులు ఆచరిస్తాం. దీన్ని ఆచరించడం వల్ల ఏమవుతుందంటే మనకు లంగ్స్ ఎక్స్టెండ్ అవ్వడం జరుగుతుంది. లంగ్స్ ఎక్స్టెండ్ కావడం వల్ల మనకి లోపలికి విశాలవంతంగా ఉన్నటువంటి నాడులన్నిటికీ శ్వాస ప్రక్రియ అనేది చేరడం అనేది జరుగుతుంది. ఇలా చేరడం వల్ల బాడీలో వేడి పుట్టుకొస్తుంది. ఆ వేడి పుట్టుక రావడం వల్ల మనకి కాగు, కోల్డ్ ఇటువంటి సమస్య నుంచి మనం బయటపడడం జరుగుతుంది. ఇలా ఎలా చేయాలి, మరి ఏ విధంగా ఆచరించాలో తెలుసుకున్నట్లయితే రెండు చేతులను ముందుగా ఓపెన్గా ఉంచుతూ శ్వాస తీసుకోవాలి, శ్వాస వదలాలి. ఇలా వన్ ఒక ట్వంటీ టైమ్స్, ఇరవై సార్లు పూర్తయిన తర్వాత ఫ్యూ సెకండ్స్ రిలాక్స్ అవ్వాలి. ఇలా రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ అపర్ భస్త్రికాను, ఈ ప్రాణాయామాన్ని కూడా ఇది సేమ్ రెండు పద్ధతులు, ముందు ఆచరించినది తర్వాత రెండవసారి ఈ ప్రక్రియలోకి వెళ్తాం. ఇది ఆచరిస్తున్నప్పుడు కూడా పూర్తిగా మన యొక్క షోల్డర్స్ని పైకి స్ట్రెచ్ చేయడం వల్ల లంగ్స్ యొక్క కెపాసిటీ అనేది ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. లోపల ఉన్నటువంటి హార్ట్ బీట్ కానివ్వండి, అన్ని భాగాలకి స్టమక్ కూడా ఎక్స్టెండ్ అవుతుంది. ఇలా అన్ని భాగాలకి ప్రాణశక్తి అనేది చేరడం లోపల కీలక పాత్ర వహిస్తుంది. మనకి మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ కూడా గ్రోత్ అవ్వడం అనేది జరుగుతుంది. దీన్ని ఎలా ఇలా పైకి వెళ్తున్నప్పుడు శ్వాస తీసుకుంటున్నాం, వదులుతున్నప్పుడు శ్వాస వదిలేయాలి. Breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out, breathe in, breathe out.
ఇలా ఒక ఇరవై సార్లు ఆచరించిన తర్వాత ఫ్యూ సెకండ్స్ రిలాక్స్ అవ్వాలి. చేస్తున్నప్పుడు పూర్తిగా శ్వాస మీద ధ్యాస ఉంచాలి. ఆ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద ధ్యాస నిలుపుతూ మన యొక్క శరీరాన్ని ఒక తాటిపైకి తీసుకుతెస్తూ శ్వాస ప్రక్రియ ద్వారా మన యొక్క శరీరాన్ని ఇక్కడ మనం యాక్టివేట్ చేస్తున్నాం. ఈ ప్రక్రియ ద్వారా మనం శీతాకాలంలో ఈ యొక్క ప్రక్రియను మనం ఆచరించినట్లయితే మనం చలి తీవ్రత నుంచి కూడా మనకి ఉపశమనం అనేది లభిస్తుంది.